గోల్డెన్ రేషియో ఫర్ 3 cycles ఏంటంటే 3:3:1, 3:3:1. CI for 3 years, CI for 3 years, CI for 3 years. Sir ఎలా వచ్చింది సార్? సేమ్ అనేదే concept. Amount equal to principal plus compound interest. Compound interest equal to amount minus principal, amount minus principal. Amount is 3 cycles కదా sir. P into 1 plus R percentage power 3 minus P. P common తీస్తే ఏమవుతుంది? 1 plus R percentage power 3 minus 1. చాలా జాగ్రత్తగా చూడండి sir. So P into 1 plus ఇదేమవుతుంది? 3 into A plus B whole cube, A cube. ఇక్కడ కాన్సెప్ట్ రాస్తున్నాను. A plus B whole cube, A cube plus 3A square B plus 3AB square plus B cube. A plus B whole cube is A cube plus 3A square B plus 3AB square. Now ఇక్కడ చూడండి sir. So 3R percentage, 3R percentage whole square plus R percentage whole cube minus 1. అందరూ ఉన్నారు కదా sir? A plus B whole క్యూబ్ని expand చేశాను. ఇది 1 పోయింది, ఇది -1 పోయింది. ఇదేమైంది? 3 into P into R percentage, 3 into P into R percentage. మళ్ళీ ఇది ఆర్ పర్సంటేజ్ 3 into R percentage into P into R percentage. Are you all with me? ఇదేమైంది? R percentage into, right, R percentage into P into R percentage into R, R percentage into R. Are you all with me? ఇక్కడ మనకు గోల్డెన్ రేషియో ఇక్కడ వచ్చేసింది. ఇదేంటి 3, ఇదేంటి 3, ఇదేంటి 1. ఇక్కడ చూద్దాం సార్. 3:3:1. ఇది నేను తీసుకున్న అప్పు, దాని మీద వడ్డీ ఆర్ పర్సంటేజ్. ఇదేమైంది? 3 into P into R percentage. వచ్చిన వాల్యూ మీద మళ్ళీ వడ్డీ ఏమైంది? 3 into P into R percentage whole square. ఉన్నారా సార్? మళ్ళీ దాని మీద వడ్డీ 3 into P into R percentage whole cube. Logic క్లియరా? అందరికీ లాజిక్ క్లియరా? 3:3:1.
CI for 3 years, 3 సంవత్సరాలకు చక్రవడ్డీ కనుక్కోవడానికి డైరెక్ట్ కాన్సెప్ట్ 3:3:1, 3:3:1. ఒక ఎగ్జాంపుల్ పి ఈక్వల్ టు 8,000, P equal to 8,000, R percentage equal to 10%, N equal to 3 years. నాకు సిఐ కావాలి, నాకు సిఐ కావాలి. లాజిక్ అర్థమవుతే చాలా ఈజీ కాన్సెప్ట్ సార్. సో చక్రవడ్డీ 3 సంవత్సరాలు డైరెక్ట్గా కనుక్కోవడానికి కాన్సెప్ట్ ఏంటంటే 3:3:1. జస్ట్ రాయండి, దాని నుంచి మీకు ఆన్సర్ డైరెక్ట్గా వస్తుంది సార్. 3:3:1 అందరికీ కనబడుతుంది కదా సార్. 3:3:1. నేను తీసుకున్న అప్పెంత? 8,000. దాంట్లో 10%, 10% ఆఫ్ 8,000 800. దాంట్లో 10% 80, దాంట్లో 10% 8. ఈ మూడింటిని మల్టిప్లై చేయండి. 3 into 800, 3 into 80 and 1 into 8, 1 into 8. Are you all with me sir? 3 into 800, 2400 plus 240 plus 1 8 are 8. So ఇది 8, ఇది 4, ఇది 2 6. Are you all with me? Golden ratio for 4 years, golden ratio for 4 years. 4 సంవత్సరాలకు సిఐ కనుక్కోవాలి అని అనుకుంటే CI for 4 years golden ratio ఏంటంటే 4:6:4:1. ఎలా చేశానో మీకు రెండు ఎగ్జాంపుల్స్లో చూపెట్టాను, రెండు ఎగ్జాంపుల్స్లో చూపెట్టాను. CI for 4 years golden ratio ఏంటి? 4:6:4:1. ఇవన్నీ మీకు తెలియాలి సార్. ఇవన్నీ తెలియకుండా పనికి మాలిన ఫార్ములాలు యూజ్ చేస్తే ప్రాబబ్లీ నేను I can only wish you good luck. CI for 4 years 4:6:4:1. P equal to 20,000, P is 20,000, R percentage is 20%, N equal to 4 years, N equal to 4 years. చక్రవడ్డీ 4 సంవత్సరాల తర్వాత ఎంత ఇవ్వాలి? P equal to 20,000, R is 20%. First golden ratio రాయండి. 4 6 4 1, 4 6 4 1. నేను తీసుకున్న అప్పెంత? 20,000. తీసుకున్న అప్పు 20,000. దాంట్లో 20% వడ్డీ ఇవ్వాలి. 20%. 20% అంటే 1/5, 1/5 ఇంటూ 20,000 ఎంతిది? 4,000.
4000. దీంట్లో 20%, 20% అంటే 1/5, 1/5 ఇంటూ 4000 అంటే 800. దీంట్లో 20%, 20% అంటే 1/5, 1/5 ఇంటూ 800 160. దీంట్లో 20%, 20% అంటే 1/5 ఇంటూ 160, ఇదెంత? 32. ఆన్సర్ ఎంత? మీకు చూడంగానే తెలుస్తుంది. 4 ఇంటూ 4000, 6 ఇంటూ 800, 4 ఇంటూ 160, 1 ఇంటూ 32. ఫినిష్. మీకు జనరల్గా ఇది క్యాల్కులేషన్ చేస్తే రైట్ డైరెక్ట్గా మీకు ఆన్సర్ వస్తుంది. Everybody clear. Compound interest 2 సంవత్సరాలు కనుక్కోవడానికి, కాంపౌండ్ ఇంట్రెస్ట్ 2 సంవత్సరాలు కనుక్కోవడానికి లాజిక్ గోల్డెన్ రేషియో ఏంటి? 2:1. Compound interest, sorry compound interest ratio కాదు, చక్రవడ్డీ 3 సంవత్సరాలు కనుక్కోవడానికి నిష్పత్తి ఏంటి? 3:3:1, 3:3:1. కాంపౌండ్ ఇంట్రెస్ట్ 4 సంవత్సరాలు కనుక్కోవాలంటే దాని వాల్యూ ఎంత? 4:6:4:1. ఇక్కడ ఎవరైనా ఒక స్టూడెంట్కి ఫ్రాక్షన్ ఉంటే ఎలా సార్ అని చెప్పి మీరు డౌట్ అడగొచ్చు. ఆ ఫ్రాక్షన్కి సంబంధించిన క్వశ్చన్లు కూడా మీకు ఎక్కడో ఉండుంటాయి. మీకు 2 1/3, రైట్? 2 1/3 ఫ్రాక్షన్లో ఉంటే ఎలా చెయ్యాలి, రైట్? మీకే ఇప్పుడు నేర్చుకునేటప్పుడు ఈ డౌట్ వస్తే 17 సంవత్సరాల నుంచి ఐఐటి ఢిల్లీ వాళ్ళ క్లాస్ చెప్తున్నాను, నేను మీ డౌట్ని ఎక్స్పెక్ట్ చేయలేనా sir? So I hope it is clear.